హాయ్ అండి, బ్యూటీషియన్ కోర్స్ అనేది నేను నేర్పిస్తానండి మా సెలూన్లోనే. Morning nine to night ten వరకు అయితే ఓపెన్ అయ్యే ఉంటుంది. ఓన్లీ లేడీస్ సెలూన్ అండి ఇది. బ్యూటీషియన్ కోర్సులో ఏమేమి వస్తాయంటే బేసిక్, అడ్వాన్స్ ట్రీట్మెంట్స్. ఇది కోర్స్ అనేది నేర్చుకున్న తర్వాత సర్టిఫికేట్ కూడా ఇస్తామండి. వర్క్ బాగా వచ్చింది అనుకుంటే మా దగ్గరే స్టాఫ్ కింద కూడా వర్క్ చేయొచ్చు. మీకు ఓకే ఇంట్రెస్ట్ ఉంది అనుకుంటే కనుక నా నెంబర్ స్క్రీన్ మీద ఉండే నెంబర్కి సేవ్ చేసుకుని వాట్సాప్లో మెసేజ్ పెట్టండి. బ్యూటీషియన్ కోర్స్ అనేది లేజర్ ట్రీట్మెంట్స్తో సహా కూడా నేర్పిస్తాను. పురిపుటికాయలు తీయటం, చెవులు కుట్టడం, eyebrows, manicure, facial, pedicure, wax, mehndi ఏంటి, మేకప్, బ్రైడల్ మేకప్, తర్వాత స్ట్రైట్నింగు, పర్మనెంట్ స్ట్రైట్నింగు, హెయిర్ స్పాలు, హెయిర్ వాష్లు, హెయిర్ కట్లు మొత్తం అన్నీ వస్తాయండి. హెయిర్ కట్స్లో కూడా baby cuts, baby cuts, straight, U, V, feather, multi hair cut, butterfly cut అన్ని రకాలు వస్తాయండి బ్యూటీషియన్ కోర్సులో అయితే. మీకు ఏదైనా డౌట్ ఉంటే వాట్సాప్ చేయొచ్చు.